పద్మాక్షి సహస్రకు యాక్సిడెంట్ అయిందని తెలియగానే కారులో హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. అప్పుడు కాదంబరి తన భర్త ఇద్దరూ కలిసి పద్మాక్షిని ఓదారుస్తూ ఉంటారు. పద్మ, నువ్వు బాధపడకు, మన సహస్రకి ఏమీ కాదు అని చెప్పి అంటూ ఉంటే, ఏమో అమ్మా, నాకు చాలా భయంగా ఉంది, సహస్రకు ఏదైనా జరిగితే నేను ప్రాణాలతో ఉండను అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ విహారికి ఫోన్ చేస్తుంది. విహారీ, అక్కడ నా కూతురికి ఏమీ కాలేదు కదా, ప్లీజ్ రా, నువ్వైనా నిజం చెప్పురా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. దాంతో విహారీ, సహస్రకు లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది అత్తయ్య, ఏం కాదు, మీరు కంగారు పడకండి అని చెప్పి విహారీ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక కొద్దిసేపటికే డాక్టర్ విహారీ దగ్గరికి వస్తారు. మేడం, ఇప్పుడు సహస్రకి ఎలా ఉందని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. దాంతో డాక్టర్, మా ప్రయత్నం మేము చేస్తున్నాము, కానీ తను బతకడం చాలా కష్టంగా ఉంది. చివరి చూపుకి ఎవరైనా ఉంటే పిలవండి, చూస్తారు అని చెప్పి బాధ పెట్టే సంఘటనలు ఏవి కూడా తనకు చెప్పొద్దు, ఎందుకంటే అవన్నీ కనుక వింటే తనకి బ్రెయిన్ డెడ్ అయ్యే అవకాశం కూడా ఉంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో విహారీ, అంబిక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ప్లీజ్ డాక్టర్, దయచేసి అలా అనకండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, కావాలంటే వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేద్దామని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అప్పుడు డాక్టర్ మాట్లాడుతూ, చూడండి సార్, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే ట్రీట్మెంట్ ఇస్తారు, అలాగే సహస్ర బతుకుతుందో లేదో అన్న గ్యారంటీ మేమే కాదు ఏ హాస్పిటల్ వాళ్ళు కూడా ఇవ్వలేరు అని చెప్పి డాక్టర్ కాన్ఫిడెంట్గా చెప్పడంతో అప్పుడు విహారీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇంతలో పద్మాక్షి వాళ్ళు హాస్పిటల్కి వస్తారు. ఇక విహారీని కలవగానే పద్మాక్షి, రే విహారీ, ఇప్పుడు నా కూతురికి ఎలా ఉందిరా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఐసీయూ రూమ్లో ట్రీట్మెంట్ జరుగుతుంది అత్తయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. పద్మాక్షి వెంటనే నేను నా కూతుర్ని చూడాలి అని చెప్పి పరిగెత్తుకుంటూ ఆ రూమ్లోకి వస్తుంది. ఇక అలా పద్మాక్షి లోపలికి రాగానే సహస్ర తనకు ఊపిరాడనట్టుగా గాలి గట్టి గట్టిగా పీల్చుకుంటూ ఉంటుంది. దాంతో తన కండిషన్ చూసి పద్మాక్షి, విహారీ వీళ్ళందరూ కూడా ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు. సహస్ర ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఏంటి డాక్టర్, సహస్ర ఏం చెప్పాలనుకుంటుందని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇంతలో వెనకాలే యమున, వస్తా వీళ్ళిద్దరూ కూడా వస్తారు. అమ్మ సహస్ర ఇప్పుడు ఎలా ఉందమ్మా అని చెప్పి యమున కూడా అంటూ ఉంటే సహస్ర ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. సహస్ర ఏం చెప్పాలనుకుంటున్నావని చెప్పి పద్మాక్షి కూడా అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడున్న డాక్టర్ తను ఏం చెప్పాలనుకుంటుందో నాకు అర్థమైంది, ఇదిగో ఈ తాళిని తన మెడలో కట్టమంటుంది అని చెప్పి అంటూ ఉంటే విహారి ఏమీ మాట్లాడకుండా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇది ఆవిడ ఆఖరి కోరిక అనుకోండి. చావు బతుకుల మధ్య ఉన్న తను ఆఖరి కోరికగా తన మెడలో ఈ తాళి కట్టమని మిమ్మల్ని వేడుకుంటుంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. దాంతో విహారి ఏమీ మాట్లాడకుండా తలదించుకుని మౌనంగా ఉంటాడు. ఇకప్పుడు అంబిక, విహారి ఇప్పుడు కూడా నువ్వు మాట్లాడకపోతే సహస్ర మనకి దక్కదు, దయచేసి ఏదో ఒక నిర్ణయం తీసుకో అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి విహారితో, రే విహారి, ఒక్కసారి నా కూతుర్ని చూడరా, తనని ఆ పరిస్థితుల్లో చూసిన తర్వాత కూడా నీకు కాస్తైనా కనికరం కలగడం లేదా? బతుకుతుందో చస్తుందో తెలియని నా కూతురు మెడలో ఇంకా నువ్వు తాళి కట్టడానికి ఆలోచిస్తున్నావా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అప్పుడు యమున విహారిని పక్కకు తీసుకువెళ్ళి విహారి చేతికి తాళిస్తూ, రే విహారి, మర్యాదగా సహస్ర మెడలో తాళి కట్టు అని చెప్పి అంటూ ఉంటే, అది కాదమ్మా, ఒక్కసారి నేను చెప్పేది విను అని విహారి లక్ష్మికి తనకు పెళ్ళైందన్న విషయం చెప్పాలని అనుకుంటాడు. అప్పుడు యమున విహారిని మాట్లాడనివ్వకుండా, విహారి ఏదైనా ఉంటే మనం ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం, దయచేసి ఇప్పుడు మాత్రం సహస్ర మెడలో తాళి కట్టురా ప్లీజ్, నీకు దండం పెడతాను, సహస్ర ప్రాణాలు నిలబెట్టు, నువ్విప్పుడు కట్టబోయే తాళి మీదనే సహస్ర ప్రాణాలు ఆధారపడి ఉన్నాయి అని చెప్పి యమున దండం పెట్టి వేడుకోవడంతో అప్పుడు విహారి ఏమీ చేయలేని పరిస్థితుల్లో అందరి సమక్షంలో సహస్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక అలా తాళి కట్టిన తర్వాత సహస్ర స్పృహ కోల్పోయినట్టుగా నటిస్తూ ఉంటుంది. సహస్ర సహస్ర అని చెప్పి అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. మీరందరూ బయటకు వెళ్ళండి, పేషెంట్కి ట్రీట్మెంట్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతారు. విహారి మాత్రం లక్ష్మి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి, నన్ను క్షమించు లక్ష్మి, తప్పనిసరి పరిస్థితుల్లో నేను సహస్ర మెడలో తాళి కట్టాను, నీకు అన్యాయం చేశాను అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. డాక్టర్ లోపలికి వచ్చిన తర్వాత సహస్ర ఒక్కసారిగా లేచి కూర్చొని తన మెడలో ఉన్న తాళిని చూసుకుని ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. డాక్టర్, ఈరోజు నేను ఎంత ఆనందంగా ఉన్నానో చెప్పలేను. నేను ఇలా బావ చేత తాళి కట్టించుకున్నానంటే దానికి కారణం మీరు కూడా. నాకు ఇంత సాయం చేసిన మిమ్మల్ని ఈ జన్మలో మర్చిపోను. మీకు ఇస్తానన్న డబ్బు ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పి సహస్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మీరు పడుకోండి, మళ్ళీ ఎవరైనా వస్తే ప్రాబ్లం అవుతుంది. కొద్దిసేపు మీకు ట్రీట్మెంట్ చేసినట్టుగా నటిస్తాను, ఆ తర్వాత మీరు ప్రమాదం నుండి బయటపడినట్టుగా వాళ్ళందరినీ నమ్మిస్తాను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో అలాగే డాక్టర్ అని చెప్పి సహస్ర పడుకొని ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత పద్మాక్షి డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్ దయచేసి నా కూతురికి ఎలా ఉందో చెప్పండి డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటే, నిజంగా ఇదొక మిరాకిల్ లాగా అనిపిస్తుంది. విహారీ గారు తన మెడలో తాళి కట్టారో లేదో తన కండిషన్ కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పటి వరకు తన మీద మేం కూడా ఆశలు వదిలేసుకున్నాం, కానీ తన బాడీ నెమ్మది నెమ్మదిగా ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతుంది. ఇలాగే కనుక కంటిన్యూ అవుతే తనకిక ప్రమాదం తప్పినట్టే. She will be out of danger అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. దాంతో పద్మాక్షి వాళ్ళు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మరోపక్క విహారీ మాత్రం లక్ష్మిని తలుచుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక సాయంత్రానికి సహస్ర కండిషన్ బాగుందని మీరు వెళ్ళి ఒకసారి చూడొచ్చని డాక్టర్ చెప్పడంతో అందరూ కూడా సహస్ర దగ్గరికి వస్తారు. అమ్మ సహస్ర, ఇప్పుడు నీకు ఎలా ఉందమ్మా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. దాంతో సహస్ర, నేను బాగున్నానమ్మా, మొత్తానికి బావ నా మెడలో తాళి కట్టాడు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడు బావ నేను భార్యాభర్తలం అని చెప్పి సహస్ర ఆనందపడిపోతూ ఉంటుంది. అవునమ్మా, దేవుడి దయ వల్ల నువ్వు కూడా ప్రమాదం నుండి బయటపడ్డావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. మమ్మీ, నాకు ఇక్కడ ఎక్కువసేపు ఉండాలని లేదు, నాకు ఇప్పుడు బాగానే ఉంది కదా, డాక్టర్ని అడిగి మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అలాగే తప్పకుండా అని చెప్పి పద్మాక్షి డాక్టర్తో, డాక్టర్ నా కూతురు కండిషన్ ఇప్పుడు బాగానే ఉంది కదా, దయచేసి డిశ్చార్జ్ చేయండి, మేము ఇంటి దగ్గర తనని కంటికి రెప్పలాగా చూసుకుంటామని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. దాంతో డాక్టర్, సరే అండి, తనని డిశ్చార్జ్ చేస్తాము, కానీ మేము ఇచ్చిన మెడిసిన్స్ అవన్నీ రెగ్యులర్గా వాడాలి, ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే హాస్పిటల్కి తీసుకుని రండి అని చెప్పి డాక్టర్ కొన్ని మెడిసిన్స్ని రాసిస్తారు. ఇక అలా సహస్రాని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. మరో పక్క ఇంటి దగ్గర లక్ష్మి సహస్ర అమ్మగారికి ఎలా ఉందో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా ఆలోచిస్తూ ఉండగా సహస్రని పద్మాక్షి వాళ్ళు ఇంటికి తీసుకొని వస్తారు. సహస్ర మెడలో తాళిబొట్టు ఉండడం చూసి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి లక్ష్మి వైపు కోపంగా చూస్తూ, ఏ లక్ష్మి, నువ్వింకా ఇక్కడే చచ్చావా, ఇంటి నుండి వెళ్ళిపోలేదా అని చెప్పి మండిపడుతూ, సరే ఎలాగో ఇక్కడే ఉన్నావు కదా, వెళ్ళి హారతి తీసుకునిరా, నా కూతురికి విహారికి హాస్పిటల్లో పెళ్లి జరిగిపోయింది అని పద్మాక్షి చెప్పగానే ఇక లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ లోపలికి వెళ్ళి హారతి తీసుకొచ్చి విహారికి సహస్రకి హారతిస్తూ ఉంటుంది. ఓసే లక్ష్మి, నేను అనుకున్నది సాధించాను. బావ ఇప్పుడు అఫీషియల్గా నా మొగుడైపోయాడు. ఈ రోజు నుండి నేను నిన్ను ఎలా ఆడుకుంటానో చూడు అని చెప్పి సహస్ర అనుకుంటూ ఉంటుంది. విహారితో కలిసి సహస్ర ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత ఆ రోజు రాత్రి లక్ష్మి దగ్గరికి వచ్చి, విహారీ నన్ను క్షమించు లక్ష్మి, తప్పనిసరి పరిస్థితుల్లో నేను సహస్ర మెడలో తాళి కట్టాల్సి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు విహారీ గారు, అయినా మీ ఇద్దరి పెళ్లి జరగాలని నేను కూడా కోరుకున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఎవరైనా చూస్తారు వెళ్ళండి అని చెప్పి లక్ష్మి అక్కడి నుండి విహారీని పంపించేస్తుంది. మరోపక్క విహారీ సహస్రల శోభనానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇకప్పుడు కావాలని లక్ష్మిని ఏడిపించడం కోసం అని చెప్పి సహస్ర, ఏ లక్ష్మి, ఈరోజు బావకి నాకు శోభనం, నువ్వే నన్ను దగ్గరుండి రెడీ చేయాలి అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి ఎంతగానో బాధపడుతూ శోభనపు పెళ్లి కూతురుగా సహస్రాని రెడీ చేస్తుంది. ఆ రోజు శోభనం గదిలో విహారీ సహస్ర వచ్చిన తర్వాత, నీతో ఒక విషయం చెప్పాలి సహస్ర, లక్ష్మికి నాకు ఇదివరకే పెళ్లి జరిగిపోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో సహస్ర తెలుసు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో విహారీ తెలుసా అని చెప్పి షాక్ అవుతూ ఉంటే, అవును బావా, మీ ఇద్దరికి పెళ్లి జరిగిపోయిందని తెలుసు, కానీ నువ్వు దానికంటే ముందు నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చావు. అప్పటి నుండి నేను నీ మీద పిచ్చి ప్రేమను పెంచుకున్నాను. ఎలాగైనా సరే నిన్ను సొంతం చేసుకోవాలని అనుకున్నాను. అందుకే హాస్పిటల్లో నాటకం ఆడి నీ చేత తాళి కట్టించుకున్నాను. ఇప్పుడు నీకు వేరే ఆప్షన్ లేదు బావా, అఫీషియల్గా మనమిద్దరం భార్యాభర్తలం కాబట్టి నువ్వు నాతో కాపురం చేసి తీరాల్సిందే. ఆ లక్ష్మి మధ్యలో వచ్చింది, దాన్ని మధ్యలోనే వదిలేసాయి. ఇకపై ఆ లక్ష్మిని శాశ్వతంగా మర్చిపోయి నాతో కలిసి ఉండు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో సహస్ర కుట్ర తెలుసుకున్న విహారీ ఒక్కసారిగా సహస్ర చెంప పగలగొడతాడు. చూడు, నువ్వు నన్ను మోసం చేసి నా చేత తాళి కట్టించుకున్నావు. అసలు మనకు జరిగింది నా దృష్టిలో పెళ్ళే కాదు, లక్ష్మి మాత్రమే నా భార్య, నువ్వెప్పటికీ నా భార్యవి కాలేవు అని చెప్పి విహారీ సహస్రని అసహించుకుంటూ ఆ గదిలో నుండి బయటకు వెళ్ళిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.